హాయ్ అండి, ఈవేళ నా ప్రయాణం వచ్చి పెద్దాపురం పాండవుల మెట్ట. మీకు సూర్యనారాయణమూర్తి దేవుడి దర్శనం అయితే మాత్రం నాకు కలిగింది, మీకు కూడా కొంచెం చూపిస్తున్నానండి. నాకు చేతనైంది చిన్న వీడియో అయితే మాత్రం తీశాను. ప్లస్ ఏంటంటే కొండ మీదకి దారి అయితే మాత్రం ఈ విధంగా పైకి వెళ్తే వెళ్ళిపోవచ్చు. దర్శనం అయితే చేసుకుందుకు చిన్న మెట్లు ఉంటాయి, ఎక్కువ కాదు. మా ఆయన గారు దండం పెట్టుకుంటున్నారు. అక్కడ నుంచి మెట్లు 50 మెట్లు ఉంటాయి అంతే, పైకి ఎక్కేయచ్చు. కిందకి నుంచి అయితే మాత్రం 150 మెట్లు అలా ఉంటాయండి, అంతే, అంతకన్నా ఎక్కువ ఉండవు. దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగింది. ప్లస్ ఏంటంటే అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మాత్రం నేను దండం పెట్టుకుంటూ ఉంటానండి. ఇప్పుడు ఆరోగ్యాన్ని మించింది ఇంకోటి ఐశ్వర్యం అంటూ ఏదీ లేదు. డబ్బులు అన్నీ ఇవి తాపత్రయం అంతా వేస్ట్ నన్ను అడిగితే. అయితే హెల్త్ బాగోవాలని మాత్రమే దండం పెట్టుకోవాలి. హెల్త్ అంటే మనం కూడా మనతో పాటు ఉన్నవాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి ఒక దండం పెట్టుకోండి చాలు, అప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాం. మా అమ్మ అలా చెప్తూ ఉంటే, ఇది మా అమ్మగారు అయితే ఆ మాటలు గుర్తొస్తూ ఉంటాయి. అయితే దేవుడి దర్శనం అయింది. ఇక్కడ చిన్న పెళ్ళిళ్ళు కూడా జరుగుతున్నాయి. అమ్మాయి అబ్బాయి ఇంచక్క మాట్లాడుకుంటున్నారు. మా టైంలో ఆ మాటలు కూడా లేవు. సూర్యనారాయణమూర్తి దర్శనం అయింది. ఆడపిల్లవారు మగ పిల్లవారు ఇక్కడ అందరూ వెయిటింగ్ పెళ్ళికి, పెళ్లి భోజనాలకి. అయితే నెక్స్ట్ దర్శనం ఎంతసేపు పట్టదండి. అందులో ఆదివారం చాలామంది, అంటే మనకి ఇలా జనాలు కనపడుతున్నారు. ఉత్తర రోజుల్లో అయితే అసలు ఈ జనాలు కూడా ఉండరేమో అనుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఒక్కసారి మళ్ళీ ఇంకొకసారి సూర్యనారాయణమూర్తికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి చాలు. ఎప్పుడైనా సరే మనం వెళ్ళాలి అనుకుంటే, నేను ఒకటండి, నేను ఎందుకు వెళుతూ ఉంటాను అంటే అండి, నాకు హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు ఒక్కసారి ఇక్కడైతే మాత్రం నేను దండం పెట్టుకున్న తర్వాత సర్జరీకి వెళ్ళాను. అది పర్ఫెక్ట్గా నాకు ఇదైంది. అందుకని అప్పటి నుంచి నేను సూర్యనారాయణమూర్తికి అయితే గుడికి వెళుతూ ఉంటాను. నాకు తెలుసుండి ఒక 4 ఇయర్స్ బట్టి నేను వెళ్తున్నాను అంతే అండి. అది కూడా నేను చెప్పేస్తున్నాను. అంతకుముందు ఉన్నా కూడా నేను వెళ్ళలేదు. ఇప్పుడైతే మాత్రం నేను వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉంటాను. చాలా బాగా సెట్ అయిపోతుంది. ఇక్కడ ఏం దండం పెట్టుకుంటే అది తప్పకుండా నెరవేరుతుంది ఆరోగ్యరీత్యా నేను చెప్పేస్తున్నానండి. దర్శనం అయితే మాత్రం బాగా జరిగింది. నెక్స్ట్ వెనకాల భీముడి పాదాలు ఉన్నాయండి. భీముడి పాదాలు అంటే మనకి ఎంత పెద్ద పెద్దవి ఉంటాయో ఆ రోజుల్లో ఎలా ఉండేవో అనిపిస్తోంది నిజంగా. భీముడి పాదాలు అంటే అంత పెద్ద పెద్దవి. దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగింది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈవేళ నా దర్శనం పాండవుల మెట్ట, పెద్దాపురం.